తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, ఇది మా ఇంకొక బ్యాచ్ పిల్లలు అన్నమాట, గంగా, వినయ్. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు సాటర్డే. మార్నింగ్ సెవెన్కి లేచిన, ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అవుతుంది. ఒక ముచ్చట చెప్పాలి. వన్ వీక్ హాలిడేస్ వచ్చాయి, రేపటితో అవి ఖతం అవుతున్నాయి. ఎల్లుండి నుంచి మళ్ళీ నౌకరు పోవాలి. అదంతా ఓకే, నౌకరు ఇవాళ కాకుండా రేపైనా పోవాల్సిందే. సరే ఇంకొక రెండు రోజులు డుమ్మా కొట్టి మూడో రోజు అయినా కూడా ఇదంతా ఏందుల్లా, అయ్యయ్యో ఇదంతా ఏంది, ఇదంతా ఏంది, నాకేంది ఇదంతా. మహారాణి of my ready one two three మహాసామ్రాజ్యం. ఏంది పెంట, ఎందుకు ఈ పెంట? పోయిన ఇయర్ గిట్లనే ఫెబ్ మన శివరాత్రి కంటే ముందు ఏం చేసినాం మనం, ఇట్లనే ఇల్లంతా చదిరినాం. అప్పుడు ఏమైందంటే ఆ బట్టల కుప్పలు చూసి పిచ్చి లేచి జీవితంలో మళ్ళా బట్టలు అనవసరంగా కొనా అని మాట తీసుకుంటామే. ఇప్పుడు ఆ మాట ఏమైంది, ఏడబోయింది మళ్ళా గవే బట్ అసలు ఏది ఒక్కట్లా జస్ట్ ఒక నేను రెగ్యులర్గా వేసుకునే టీ షర్ట్స్ ప్యాంట్స్ తప్ప మిగతా అన్నీ తీసేసిన, మళ్ళీ జమైనాయి. అరే రామా, ఇట్లా నెలకొక్కసారి ఇల్లు చదిరితే నెలకొక్కసారి ఇల్లు చదురుతేనే మనకి బట్టలు కొనద్దు అని అన్న ఒక ఆలోచన దృఢంగా ఉంటుంది. ఇగో ఈడివ్వు ఉన్నాయి, ఈడివ్వైనాయి, కింద కిందనే ఉన్నాయి, ఆడే ఆడే ఉన్నాయి. ఇంకా చూపిస్తా, ఇంకా చూపిస్తా, ఇంకా చూపిస్తా. పొద్దున్న లేచిన కాడికి వెళ్ళి నీ అవ్వ ఏం చదువుడు, మళ్ళీ రేపైతే అమ్మ దేవుడా టైం దొరకదు కదా అని ఇవాళ చదువుడు ప్రోగ్రామ్ పెట్టుకుంటే ఇగో ఇవి ఇట్లున్నాయి. ఈ ఏంది అసలు, ఈ ఎన్నటి, ఇవి ఎవ్వరి, ఎందుకు ఎందుకు ఇట్లా నాతోని? ఇంకా ఇంకా ఇక్కడ అక్కడ సరే ఇది ఒక చైర్ని ఖాళీ చేసేసినాం. What is this, ఎందుకు ఇట్లా? అదో అదో ఇక్కడ ఇక్కడ ఏంది ఇవాళ ఎట్లా నన్న చేసి ఇవి కథం చేసి మొన్ననే పిచ్చి పట్టింది దాని లెక్క మళ్ళా మన డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి మొదలు పెడితే ఈ పదిహేను రోజులలో ఎన్ని బట్టలు కొన్నా ఎన్ని బట్టలు కొన్నా. ఇప్పుడు మళ్ళీ గట్టిగా ఒక శపథం తీసుకుంటున్నా, మళ్ళీ బట్టలు కొనా. ఉన్నాయి చినిగి చీకు పట్టేదాకా మళ్ళీ బట్టలు నేను కొనా. ఈ సదురుడు కొన్న సపరేట్గా నోరు మూసుకొని బట్టలు కొనుక్కుని ఉండు బెటర్. ఇప్పుడే ఒక వీడియో పెట్టేసిన, సరే అది చిన్న వీడియో, మనకి ఎక్కువ టైం కూడా పట్టద్దు అది. అయ్యో ఏడున్నరే, మనకి ఎక్కువ టైం కూడా పట్టలే ఎడిట్ చేసుకోవడానికి. Just cut paste cut paste cut paste. సరే ఏంది నాకు ఇది? సాటర్డే, రేపైతే సండే, ఎల్లుండి మండే మళ్ళా. ఇవాళ ఇదంతా చదువుతూనే రేపు ఇంత వండుకోవచ్చు మంచిగా హాయిగా. భగవంతుడు ఇట్లా చేస్తుండనమాట. సరే బాధపడేది ఏం లేదు, మనం పోయి మన బట్టల పని చూసుకుందాం. ఇప్పుడే గా షెల్ఫ్ క్లీన్ చేసిన, ఆడ మడత పెట్టిన తెచ్చి ఇక్కడ పెట్టేస్తే ఈ రూమ్ సెట్ అయిపోతుంది నాది. ఇక్కడ ఏవైతే కనిపిస్తున్నాయో అవి వాష్ చేసేస్తే ఈ రూమ్ సెట్. ఈ రూమ్ ఓకే, గా రూమ్కి పోనీకే నాకు భయం అవుతుంది. అవి ఇవాళ తీస్తే రెండు అవుతుంది, మూడు అవుతుంది. చెత్త మహారాజ్యపు మహారాణిని బై నేను. అంత ఎట్లా బై, మీరంతా ఏడపోవాలి బై. గా కుప్పలు అయితే గివ్వి కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా. ఇవే ఇట్లా వాడేసినామంటే మళ్ళీ అవి కొత్తవి వచ్చినాయి. అవి వింటర్ వేర్ ఆ సజ్జ మీద నుంచి కిందికి వచ్చినాయి వచ్చినాయి మళ్ళీ అటు పోవచ్చు కదా. ఆహా పోలే, ఇక్కడనే ఉన్నాయి. ఇప్పుడు అల్లకెళ్ళి కొన్ని తీసి ఇళ్ళకెళ్ళి కొన్ని తీసి వింటర్ వేర్ అంతా మొత్తం మంచిగా వాష్ చేసేసి మళ్ళీ ఒకసారి అవిట్లకి ఎక్కిచ్చేసి పైకి పంపించేస్తే ఇదేమన్నా సెట్ అయిపోతుంది. దీనిలో వాష్ చేపియాల్సినవే చాలా ఉన్నాయి. వాడినే వాడినట్టు తెచ్చి అట్లా వాడేయద్దు, నాకు కూడా తెలుసు, నేను కూడా పది మందికి చెప్తా, కానీ నా వరకు వచ్చే వరకు గిట్లుంటుంది కథ. నిధులు నిక్షేపాలు దీనిలో నుంచి తీస్తుంటే వెళ్ళేది. దీన్ని త్రీ కేటగిరీస్ చేసిన దోస్తులు. ఇది మనతోని కాదు, మనం పిండేపియాల్సినవి. ఇవి వింటర్ వేర్, ఇవన్నీ కలిపి ఒకసారి వేయాలి. ఇవి జనరల్ వేర్ మనం వేయాలి. ఇంకింత చెత్త నుంచి సదురుతూనే ఉన్నా, పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి సదురుతూనే ఉన్నా. ఇప్పటికీ ఇట్లా ఒక రీతికి వచ్చేసినాయి. అవేమో ఆల్ట్రేషన్కి ఇవ్వాల్సినాయి, అవేమో కింద వాష్కి ఇవ్వాల్సినాయి. ఇవి వింటర్ వేర్, ఇవి నేనే వాష్ చేస్తా ఇవాళ. ఇవి తర్వాత వాష్ చేద్దాం, మిగతా అన్నీ తీసేద్దాం. వాడినవి ఉంచుకుంటా, వాడని తీసేస్తా బై. ఇవి మోసుడు నాతోని కాదు, నాతో అసలే కాదు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసేసుకుందాం. అమ్మో ట్వెల్వ్ అవుతుంది. మళ్ళీ తర్వాత స్నానం చేసి తిన్న తర్వాత ఏమన్నా చూద్దాం. అనిపిస్తుంది ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే బాగుండు అని. కానీ ఇప్పుడు ఈ డైలాగ్ వింటే ఇగో ఇవి తిరిగిపోవాల్సినవి. ఈ డైలాగ్ వింటే మా తమ్ముళ్ళు అందరు వచ్చి ఎగిరెగిరి తంటారు నన్ను, ఉత్తగా అన్నారు. ఎందుకంటే పాపం పిల్లలు వాళ్ళే కిచెన్ కానీ బెడ్రూమ్లు కానీ సదిరినప్పుడు సజ్జలెక్కి మరి దులిపి దులిపి ఇది ఆశీష్కి ఇచ్చేద్దాం. ఈ ఈ ఈ ఇదంతా ఆశీష్కి పోతుంది. జీవితం మీద విరక్తి వస్తుంది. ఒకసారి ఇదంతా సార్ట్ అవుట్ అయింది అనుకో, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ ప్రశాంతం అనిపించేది మండే నుంచి అనిపించాలంటే ఇవాళ రేపట్లో ఇదంతా ఖతం చేసుకోవాలి. ఇంకా కిచెన్ దిక్కు పోలేదు. కిచెన్ దిక్కు పోవాలంటే ఎక్స్పర్ట్స్ ఉండాలి మనకి, ఎందుకంటే అవి ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవాలన్నది మనకు అసలే నాలెడ్జ్ జీరో. బట్టలు అంటే అటో ఇటో చేయగలుగుతాం కానీ కిచెన్ మేరే బస్ కీ బాత్ నయ్యే వో. ఎక్స్పర్ట్స్ చాహియే మేరకు ముజ్జుకో. అది శివరాత్రి వరకు చూద్దాం. ఫస్ట్ అయితే ఇది ఖతం చేసేద్దాం. నిన్ననే నిన్ననే ఇక్కడ చీరలలో ఎక్కడ బట్టలు ఉండొద్దని మొత్తం మడత పెట్టిన, ఇంకా అవి షెల్ఫ్లల్లో కోనే లేదు, మళ్ళీ నిజమైన భగవంతుడా. కూస్ కూస్ తార తు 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 తు. ఇవి ఇంకా కానే లేదు. ఆడ వాష్కి మళ్ళీ ఒక రెండు వాష్లకి రెడీగా బట్టలు ఉన్నాయి. ఎప్పటి అప్పుడు చేసుకోవచ్చు కదా, ఎప్పటి అప్పుడు చేసుకోవచ్చు కదా, చేసుకోవచ్చు కదా, చేసుకోవచ్చు కదా. చూడండి, సంక్రాంతి పోనే లేదు, ఇంకా చలి పోయి ఎండలు స్టార్ట్ అయినాయి. మనం ఎక్కడికి వెళ్తున్నాం? పతంగులు పట్టుకొని రామ్నగర్ పోతున్నాం. ఎందుకు పోతున్నాం? మోక్షగాడు వాళ్ళ ఇంటికి భోజనంకి. ఫ్రైడే పోస్ట్పోన్ అయిపోయి సండే రోజు, ఈరోజు సండే మనం అక్కడికి వెళ్తున్నాం భోజనం చేయడానికి. అదా
ఇప్పుడు అయితే మీరు చేసుకోవాలి, లేకపోతే నాకు ఇచ్చిపెట్టాలి.
బరోత బోమో బరువోత బోమో బరువోత బోమో. మోక్ష బాబు హెయిర్ కట్ చేసుకున్నాడు. ఎంత క్యూట్గా నోరు తెరిచి కప్పలాగా పడుకున్నాడు. అమ్మో, వీని పళ్ళు వంకర వచ్చినాయి ఇప్పుడే నా లెక్క.
అవన్నీ కూడా అయినాయి.
పూరీలు, గారెలు.
Chicken, mutton.
ఓ మొక్క మీద నూనె పోసుకుంటావు ఏంది? ఈ చికెను, ఇది మటను, ఏంటిది రొయ్యలు.
రొయ్యల కూర, రొయ్యల కూర.
అబ్బోయ్ సూపర్గా ఉన్నాయి. బగారన్నం, తెల్లన్నం, ఇంకా అంతే సంగతులు. అత్త తయారు చేస్తే ఎట్లుంటది? అవ్వ అవలు అవలు ఎట్లున్నావు ఎట్లున్నావు ఎట్లున్నావు? Smart smart cute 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 cute. Hi.
హాయ్ లేసాక తెలిసింది ఏంటంటే పాపకిదా పాప ఇవాళ ఫోర్త్ మంత్లో అడుగు పెట్టిందని, అందుకే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేశారు. చెప్పు thank you. Hello guys చెప్పు. మా అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you guys అని చెప్పు. అయ్యో కెమెరా ఎటు పెడితే అటు, ఎటు పెడితే అటు, ఎటు పెడితే అటు, ఎటు పెడితే అటు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హై ప్రశాంతమైన చూపు నీదైతే బంగారు కొండ. అరే ఇటు చూడవే, అరే ఇటు చూడవే, అరే ఇటు చూడవే. ఉక్ ఉక్ చెప్పు. మిట్టు పిలు, మిట్టు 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 అను, మిట్టు పిలు. మోక్ష హాయ్ చెప్పు. ఎవరురా?
అది వెనకాల ఎంత పెద్ద ఉంది కదా.
తోక తోక.
ఆ, వద్దు, వద్దు.
ఏయ్ కింద వరకు హాయ్ చెప్పు నువ్వు నాకు ఫస్ట్. కైట్ ఏదిరా మోక్షు? ఈయనకి చెవులు వినిపించాయని కాదు, మనకు అవసరం ఉన్న వరకే అయినా పడతాయి గబ్బుగాడు.
ఏంటిది? నేను దింపా నేను.
దింపుగాడు కూడా చిన్నప్పుడు ఇట్లనే ఉండే. అయ్యయ్య మెల్లగా దాని కళ్ళు పోతాయి. ఏం చెప్పాలి, నిన్నే స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఒక కొలిక్ వచ్చింది. వింటర్ వేర్ అంతా తీసేస్తున్నాం, ఎందుకంటే కరీంనగర్లో సమ్మర్ స్టార్ట్ అయింది. ఇది చూసారా, ఇది చూసారా, ఇది చూసారా, ఇది నేనే అల్లాను ఫ్రెండ్స్. కానీ ఇప్పటివరకు వేసుకునే అంత అవసరం పడలేదు. అట్లీస్ట్ నెక్స్ట్ వింటర్లో అయినా ఇది తీసి ఇలా ఇలా తిప్పుతా వేసుకొని.
Okay okay. After two days of hard work, one and half day కొంచెం ఇట్లా అయింది. ఓకే, కొంచెం బెడ్రూమ్ లుక్ వస్తుంది రేపు ఎల్లుండిలో.
అండ్ మనకున్న బద్ధకంకి అది రెండు రోజులలో ఒడిసేలాగా అనిపించలేదు కాబట్టి stay tune for next part. అతి త్వరలో దీన్ని ఒక బెడ్రూమ్ లాగా మీకు చూపిస్తా. Until then, bye.